Vijayawada AP MSME డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా తమ్మిరెడ్డి శివశంకర్రావు బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్లకు కృతజ్ఞతలు తెలిపారు. దేశంలో సుమారు 11 కోట్ల ఎంప్లాయ్మెంట్ ఇచ్చినటువంటి సంస్థ MSME అని, యువతను ఉద్యోగ కల్పన వైపు మళ్లించాల్సిన అవసరం ఎంతో ఉందని తమ్మిరెడ్డి శివశంకర్రావు పేర్కొన్నారు.
ఎందుకంటే కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు 20 లక్షల ఉద్యోగ కల్పన హామీ మేరకు దీని ప్రాముఖ్యత మరింత పెరిగింది. ఎందుకంటే ఉద్యోగ కల్పన విషయంలో MSME సింహభాగం చేయవలసినటువంటి అవసరం ఉంది. యువతని ఎంటర్ప్రెన్యూర్ వైపు నడిపించవలసినటువంటి అవసరం ఉంది. ఉద్యోగాలంటే గవర్నమెంట్ ఉద్యోగాలు అనుకుంటున్నటువంటి పరిస్థితుల నుంచి ఉద్యోగ కల్పన వైపు టెక్నోక్రాట్స్ని కానీ, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ కానీ అందరినీ కూడా అటువైపు మళ్లించవలసినటువంటి అవసరం ఉంది. అలాగే ఆల్రెడీ MSMEని నేను స్టడీ చేశాను, ఇంకా చేయబోతున్నాను. ఎందుకంటే కమర్షియల్ ట్యాక్స్లో జాయింట్ కమిషనర్గా అనేక పరిశ్రమల్ని నేను ఆడిట్ చేయడం జరిగింది. కాబట్టి ఒక పరిశ్రమ ఏ సమస్యలు ఎదుర్కొంటుంది, పరిశ్రమ నిలదొక్కుకోవడం ఎంత కష్టము, అవన్నీ కూడా బాగా తెలిసినటువంటి వ్యక్తిగా నేను చాలా ఆనందపడుతున్నాను.